స్వామి మాకు కొత్తగా పెళ్ళి ఎంగేజ్ అయ్యిందండి, దీక్ష తీసుకున్న తర్వాత నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అనే సమయంలో వీడు దీక్షను కాన్సన్ట్రేట్ చేసే బదులు వాడు ఫియాన్సీనే కాన్సన్ట్రేట్ చేస్తుంటాడు. ప్రతిరోజు ఆమెతో మాట్లాడడం, ఇక్కడ పూజ చేస్తున్నాను ఇది చేయడం. అప్పుడు అక్కడ బ్రహ్మచర్యం ఎక్కడ ఉంటుంది? రజోగుణ పూరితమైనటువంటి ఆహారాలే కదా అందరూ తీసుకున్నారు. వాడికి అయ్యప్ప కంటే ఆ అమ్మాయితో గొప్పలు చెప్పుకోవడమే సరిపోతుంది. కాబట్టి పెళ్లి ఫిక్స్ అయిందా, పెళ్లి చూపులు అయిపోయి కన్ఫర్మ్ అయిందా, పెళ్లి చేసుకుని 1 year ఆగి తర్వాత చేసుకోండి. అయ్యప్ప ఎక్కడ పారిపోడు. శబరిమల ధ్వజస్తంభంలో గుర్రం ఎందుకు ఉంటుంది, దాని విశిష్టత ఏంటి అంటే స్వామివారి యొక్క వాహనం గుర్రం వాహనం అంటారు. తురగ వాహనం సుందరాననం వరహదాయుతం వేదవర్ణితం. స్వామివారి యొక్క వాహనం గుర్రం వాహనం కాబట్టి తురగ వాహనం. అందుకని ధ్వజస్తంభంలో ఈ యొక్క గుర్రం ఉంటుంది, స్వామివారి యొక్క వాహనం కాబట్టి. శరణమయ్యప్ప.
భార్య ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మాల వేసుకోవచ్చా?
మంచి ప్రశ్న. భార్య, కట్టుకున్న భార్య ప్రెగ్నెన్సీతో ఉంటే మాల వేసుకోవచ్చు. ఒక భార్యనే కాదండి, ఆ ఇంట్లో ప్రెగ్నెన్సీ ఉంటే ఎవరు మాల వేసుకోవచ్చు, ఎవరు మాల వేసుకోకూడదు అంటే భార్య ప్రెగ్నెన్సీ ఉండగా భర్త మాల వేసుకోకూడదు ఒకటి. ఎందుకంటే ఆవిడ దీక్షనే ఉంది, ప్రెగ్నెన్సీనే ఒక దీక్ష. మన ఇంట్లోనే మనకంటూ అమ్మవారు రాబోతున్నారు కాబట్టి అక్కడ భర్త యొక్క అవసరం చాలా ఉంటుంది ఆ భార్యకు. ఖచ్చితంగా భర్త కూడా ఆమెతో పాటు కలిసి దీక్ష చేస్తున్నట్టే కలిసి ఉండాలి. తర్వాత ఆ ఇంట్లో ఇంకెవరైనా మాల వేసుకోవచ్చా అంటే 7 నెలల లోపు ఉన్నాయి, 6 నెలలు దాటిందంటే ఇంకెవరు వేసుకోకూడదు. ఎందుకంటే 7వ నెల వచ్చిందంటే పిండానికి ప్రాణం వచ్చేస్తుంది కాబట్టి ఎనీ టైంలో డెలివరీ అవుతుంది కాబట్టి 7 నెలల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మాల వేసుకోవచ్చు, భర్త వేసుకోవడానికి లేదు.